హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. విరిసిన మల్లెలు శీర్షికలో ఈరోజు మనసుల అందం కథ చదువుకుందాం. గుడిమెట్లెక్కుతూ ఉన్నారు అవంతి స్రవంతి. హబ్బా, మన పెళ్ళిళ్ళేమో కానీ అమ్మ వాళ్ళ మొక్కులు నాకు నచ్చలేదే అక్క అన్నది స్రవంతి. ఏం చేస్తామే, ఇద్దరూ కూడా ఒకేసారి పుట్టాము, ఇద్దరం ఒళ్ళుగా పెరిగాము, తినేది తక్కువైనా ఏమిటో ఒంటి తీరు అలా ఉంది కదా. అమ్మవాళ్ళు మనకు పెళ్లి చేయాలంటే మరి ఈ మొక్కులు అవి తప్పదు కదే అని చెబుతూ ఎండలో మెట్లెక్కి కిందకు దిగుతూ ఉన్నారు. ఇక అలసిపోయి కోనేరులో ఉన్న పద్మాలను చూశారు. ఆ పద్మాలు చూడు ఎంత అందంగా ఉన్నా కొన్ని మనకులాగానే ఎండదాటికి వాడిపోయినట్లు అలసిన పద్మాలుగా కనిపిస్తున్నాయి కదే అక్క అన్నది స్రవంతి. ఆ మాటలకు అవంతి నవ్వేసింది. నీ ఆలోచనలు భలే ఉంటాయి అంటూ నవ్వింది. నువ్వు రాసే కథలు ఎంత బాగుంటాయే అక్క అన్నది స్రవంతి. నువ్వు పాడే పాటలు చక్కగా ఉంటాయి అని మాట్లాడుకుంటూ ఉంటే ఆ వెనకనే కూర్చుని కొబ్బరి చెక్క కొడుతూ వింటున్న మాణిక్యాంబ గారు ఆ పిల్లలిద్దరూ ఎవరు అని పూజారి గారి అమ్మాయిని అడిగితే, వాళ్ళు మన శ్రీధరం బాబు గారి పిల్లలు, కవల పిల్లలండి, తరువాత ఇద్దరు అబ్బాయిలు పుట్టారని నవ్వుతూ చెప్పింది. పిల్లల కనుముక్కు తీరు అందం చక్కగా ఉన్నారు, బాగా మంచి రంగున్నారు, ఒత్తైన పొడుగు జుట్లు, కాకపోతే కాస్త బొద్దుగా ఉన్నారు. గారాబం పెరిగితే అంతే కదా. వారి మాటలు వింటుంటే ఎంతో ముచ్చటగా ఉన్నాయి. వారి మాటల్లో వారికి సంగీతం, వీణ, పాటలు, రచనలు, ముగ్గులు వేయడం అన్ని పనుల మీద శ్రద్ధ ఉన్నట్లు బాగా కనిపించింది. మాణిక్యమ్మ గారికి తన అక్క కొడుకు, చెల్లెలు కొడుకు ఇద్దరు గుర్తుకొచ్చారు. తనకైతే పిల్లలు లేరు, వాళ్ళ పిల్లలే తన పిల్లల్లా భావిస్తుంది. అక్క కొడుకు వినోద్కి పెద్దమ్మాయి అయితే బాగుంటుంది, చెల్లెలి కొడుకు ప్రదీప్కి చిన్నపిల్ల బాగుంటుంది. కాకపోతే కొంచెం బొద్దుగా ఉన్నారనుకుని వాళ్ళ ఫోటోలు తెలియకుండా తీసి శ్రీధరం గారి కుటుంబం గురించి, వారి ఆస్తిపాస్తుల గురించి, కూతుళ్ల పేరు మీద ఆయన కట్టించిన రెండు మేడల గురించి, కొన్న స్థలాల గురించి ఇంకా మరెన్నో విషయాలు తెలియజేసింది తన అక్క చెల్లెలకి. పిల్లలు మంచి రంగుగానే ఉన్నారు, కళ్ళు పెద్దగా, కనుముక్కు తీరు చక్కగా ఉన్నాయి, కానీ కాస్త ఒళ్ళుగా ఉన్నట్టున్నారే అన్నది. అక్కా చెల్లెళ్ళిద్దరికీ ఒళ్ళుగా ఉన్నప్పటికీ చాలా మంచి మనస్తత్వం ఉన్నవాళ్లే. సాంప్రదాయ కుటుంబం, ఒళ్ళు తగ్గించుకోవచ్చేమో కానీ గుణం లేని వారితో మనం పడలేం కదే అక్క. అలాగే ఈ రోజుల్లో సాంప్రదాయ కుటుంబం అన్ని విధాలా కలిగిన సంబంధం దొరకటం చాలా కష్టం అని చెప్పింది మాణిక్యాంబ. ఇక మాణిక్యాంబ గారి మాటలు వింటుంటే అటు వినోద్కి ఇటు ప్రదీప్కి ఇద్దరికీ కూడా గురి బాగా ఎక్కువ ఆవిడ మాటలంటే. మాణిక్యమ్మ గారు పిల్లలు పుట్టలేదు ఆమెకు. పన్నెండేళ్లైన తరువాత భర్త పోవడంతో ఒక్కరే లంకంత ఇంట్లో అన్ని ఆస్తులు చూసుకుంటూ తను డిగ్రీ చదివి ఆ తర్వాత లా చదివి ఆమె ప్రాక్టీస్ పెట్టుకుని ప్రస్తుతం అడ్వకేట్గా పనిచేస్తున్నారు.
ఆమె ప్రతి విషయంలోనూ ఒక దృక్పథంలో నడుస్తారు. కళ్లకు కనిపించిన అందమైన వాటి గురించే కాక వేరే విషయాలు కూడా చక్కగా లోతుగా గమనిస్తారు. అలాగే కొలనులో అలసిన పద్మాలు అని చెప్పిన ఆ పిల్లల మాటలు విని, అక్కడి నుండి అన్ని మాటలు విని వారి గురించి పూజారి గారి భార్యను వాళ్ళ అమ్మాయిని కనుక్కొని అలా అన్ని విషయాలు తెలుసుకున్నారు. అలా ఆ సంబంధం మాణిక్యం గారి వల్ల కుదిరాయి. మాణిక్యాంబ గారు అంటే శ్రీధరం గారికి ఊళ్ళో వాళ్ళకి ఆమె మాట అంటే చాలా గౌరవం. ఆమె భర్త లేకపోయినా ఆస్తిపాస్తుల విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటుంది. అలాగే అనాథాశ్రమాలకు మంచి చేసే విషయాలలో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలలో ముందుంటారు. అందుకని ఆవిడను, ఆవిడ మాటను ఊరంతా గౌరవిస్తారు. అలా తరువాత కూడా వినోద్ దంపతులు, ప్రదీప్ దంపతులు మాణిక్యాంబ గారి ఇంటికి వచ్చి వారం రోజులు ఉంటూ అటు తమ పుట్టింటికి దగ్గరగా ఉండడంతో అటు వెళుతూ హ్యాపీగా ఉంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరూ కూడా చక్కగా చిక్కిపోతున్నారు. మాణిక్యమ్మ గారు ఒకటే చెప్పారు, మీకు అన్నీ ఉన్నాయి, కాస్త ఒళ్ళు తగ్గించుకుంటే మీ అంత అందగత్తెలు ఎవ్వరూ ఉండరని తెలియాలి అందరికీ అని వారిలో పట్టుదల నింపటంతో అలాగే వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ చక్కగా కావలసినప్పుడు అందరికీ అన్ని పనులు చేస్తూ ఇప్పుడు అందరికీ కూడా అందమైన బొమ్మల్లా కనిపిస్తున్నారు. కథ సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.